Hi friends, welcome to the Raju Gari ammayi-abbayi channel. ఈరోజు నేతి బీరకాయ పెసరపప్పుతో పప్పు చేశానండి. పప్పు మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఎలా చేశాను అనేది చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు ప్లీజ్, ప్రతి లాస్ట్ వరకు చూడండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్లో ఫాలో కండి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను నేతి బీరకాయ అండ్ పప్పు వండుతున్నాను. ఇవాళ బుధవారం కదండి. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. అలా కాకుండా ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇది కర్రీ వండుకున్న, పప్పులో వేసుకున్న చాలా మంచిదండి. ఈ ఇక్కడ మేము ప్రజెంట్ బీహార్లో ఉంటాం కదండి, ఇక్కడ చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు ఇది. ఎందుకంటే ఇక్కడ వేడి చాలా ఎక్కువగా ఉంటుంది కదా, దానివల్ల బాడీలో హీట్ తగ్గించడం కూడా బాగా పనికొస్తుంది. ఇది చాలా ఎక్కువ వండుతారు. నేను చాలా తక్కువ వండుతాను, నార్మల్ బీరకాయలే వండుతాను, ఇవి వండను. కానీ ఈరోజు వండుతున్నాను. దీని బెనిఫిట్స్ ఏంటనేది తర్వాత తెలుసుకుందాము. వండుతున్నా నేతి బీరకాయ పప్పు వండడం కోసం అని పెసరపప్పు తీసుకుంటున్నానండి. పెసరపప్పు కూడా చాలా చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది క్లీన్ చేసుకొచ్చేస్తాను. చూడండి, పప్పు కడిగేస్తాను, కడిగేసి తీసుకొస్తాను. ఇది కొంతసేపు వాటర్ వేసి పక్కన పెడదాము. అందులోకి మనం బీరకాయ కట్ చేసుకుందాము. ఇందులో కొంచెం నీళ్ళు అంటే సరిపోతాయండి, ఎందుకంటే పప్పు కూడా ఫాస్ట్గా ఉడికిపోతుంది, బీరకాయలో కూడా వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి. కాయలు కడిగేసి తీసుకొచ్చి పక్కన పెట్టాను. ఒక్కొక్కటి కట్ చేసేస్తాను ఇవి. ఇంకేంటండి, ఎవరైనా నేతి బీరకాయలు తింటారా? చాలామంది నేతి బీరకాయలు అంటే మన పల్లెటూర్లలోనే చాలా ఎక్కువ దొరుకుతాయండి, దొరుకుతూ ఉంటాయండి. కానీ తినరనమాట. ఇది ఏటో కాయలు అనుకొని వదిలేస్తారు, కానీ అవి తినడం వల్ల చాలా ఉపయోగాలండి. ఇక్కడైతే కానీ కాయలు వచ్చిన వెంటనే కేజీలు కోజీ కేజీలు కేజీలు వెళ్ళి కొని తెచ్చేసుకుంటారు. కానీ మనకి పల్లెటూర్లలో దొరికితే కానీ అస్సలు తినరు. ఇది ఏంటో బీరకాయలు అనుకుంటారు, కానీ దాని పీసుని వాడుకుంటారు, కానీ బీరకాయని మాత్రం వాడరు. ఇక్కడ చాలా ఎక్కువ వాడుతారండి. ఈ మీకు విషయం తెలుసా, దీనికి వచ్చిన పీస్తో ఇక్కడ సామాన్లు కూడా క్లీన్ చేసుకుంటారండి. ఇది కాయ పండిపోయిన తర్వాత పీస్ ఉంటుంది కదండి, అది స్నానం చేయడానికి స్క్రబ్బర్ లాగా వాడుకుంటారు. అలాగే పీస్ని ఇంట్లోని సామాన్లు తోముకోవడం కూడా వాడుకుంటారు. ఆ పీస్తో తోముకున్న సరే సామాన్లు కూడా చాలా నీట్గా వస్తాయండి. మనకి స్క్రబ్బర్తో ఎలాగైతే వస్తుందో సేమ్ దామన్ దాని పీస్తో కూడా చాలా నీట్గా వస్తుంది సామాన్లు తోముకుంటే.
మరీ పెద్ద ముక్కలు అవసరం లేదండి, మరీ చిన్న ముక్కలు అవసరం లేదు. ఇలా మీడియంలా ఉడికితేనే బాగుంటుంది. ఈ కూర కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం బయట ఎక్కడ తిరిగి వచ్చిన తర్వాత బాడీ మొత్తం హీట్ చేసేస్తుంటుంది కదండి. అలా టైంలో సింపుల్గా ఇలాంటి కూర చేసుకోవడం వలన బాడీ మొత్తం కూడా కూలింగ్ అవుతుంది. ఇక్కడ ఎట్లాగంటే సమ్మర్లోని బాడీ హీట్కి తగ్గించడానికే ఎక్కువగా అమ్ముతారండి ప్రతి ఒక్కటి కూడా. ఎందుకంటే చాలా వేడి ఉంటుందండి ఇక్కడ. మనము వంట చేస్తూ ఉంటేనే స్నానం చేసేసినట్లుగా చెమటలు కారిపోతూ ఉంటాయి ఇక్కడ. చాలా ఎక్కువ వేడి వలన ఎక్కువగా బాడీకి హీట్ తగ్గించేవి మాత్రమే తింటారు ఇక్కడ. చూడండి అయిపోయింది కదా, ఇందులో వేసుకుందాం. పప్పులో వేయటానికి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, రెండు పచ్చిమిరకాయలు కట్ చేసుకుందామండి. ఉల్లిపాయ కట్ చేసుకున్న ఉల్లిపాయ ఏదైనా ఇలాగ చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుంటే సరిపోద్ది. దీంట్లో కొంచెం కారం వేసేసుకుంటే, కారము కొంచెం ఆయిల్, కారం సరిపోద్ది. దీంతో పాటు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. రెండు ఆయిల్ వేసుకొని ఒక్క రెండు విజిల్ ఇచ్చుకుంటే పప్పు అయిపోద్ది. మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి రెండు విజిల్లు ఇచ్చేద్దాం. స్టవ్ మీద పెట్టేసాను, రెండు విజిల్లు వస్తే కంప్లీట్ అయిపోద్ది. రండి పప్పు ఎలా ఉందో చూద్దాము. భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇది కింద దించేసి గడ్డతోని లైట్గా ఫ్రెష్ చేస్తే అయిపోతుంది. చూడండి వాటర్ ఎంత ఉందో, ఇదంతా బీరకాయల వాటరే. ఈ టైంలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నీకు వంటల్లోకి కల్లుప్పే వాడుతాను. కల్లుప్పు వేసి కలిపేస్తే ఇది మెత్తగా అయిపోద్ది. చూడండి కలిపేస్తే పప్పు ఎలా వచ్చిందో. కలుపుకోవడం కరెక్ట్ సరిపోద్ది, ఇంకా వాటర్ గట్రా ఏమీ అవసరం లేదు. దీనికోసమని పోపు రెడీ చేసేసాను. కళాయి పెట్టాను చూడండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఈ టైంలోనే ఇందులోని ఉప్పు కారం సరిపోయింది చూసుకోవాలి. ఎందుకంటే మనము రెండు పచ్చిమిర్చి వేసాము, కారం పొడి వేసాం కాబట్టి కారం సరిపోద్ది. ఏమైనా మా ఏమైనా మాత్రము కారం తగ్గినట్లు అనిపిస్తే ఎండుమిర్చి పోపులు వేసేటప్పుడు కొంచెం ఎగస్ట్రా వేస్తే సరిపోతుంది. పోపులన్నీ ఒక్కొక్కటి వేసేసుకుందాము, సరిపోతాయి. మన పోపులు ఇంట్లో ఏవి వాడతాం అవి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఆల్రెడీ అందులో నీరుల్లిపాయ వేసాం కాబట్టి ఇందులో ఇంకా ఏ అవసరం లేదు. దగ్గర తగినట్టుగా కరివేపాకు బాగా వేపే వరకు పోపు వేపేసుకోవాలి. నేను ఖచ్చితంగా పప్పు వండేటప్పుడు ఖచ్చితంగా ఇంగు వేస్తానండి. ఎందుకంటే పప్పు తినడం వల్ల గ్యాస్ పడుతుంది కదా, గ్యాస్ పట్టకూడదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా పప్పు పోపేసేటప్పుడు ఇంగు వేయడం వలన అస్సలు గ్యాస్ పట్టదండి. పప్పు ఇందులో వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా పప్పులోని నీరు వేసే పని లేదు. ఇంకా ఈ బీరకాయలో ఉన్న నీరుతోనే పప్పు మొత్తం కూడా పలాసగా వచ్చేసింది.
చూసారు కదండి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much అండి ఎవ్రీవన్ చూసినందుకు.